ప్రస్తుతము యూరోప్లో అత్యంత సంపన్న దేశము ఏది అంటే ఇమీడియట్గా మనకు వచ్చే ఆన్సర్ రష్యా. అదేంటండి, అంత పెద్ద యుద్ధము యుక్రెయిన్తో చేశారు కదా, మరి ఇన్నిన్ని ఆయుధాలను వాడారు కదా, సర్వము పోగొట్టుకుంటున్నారు కదా, మరి ఈ పరిస్థితిలో రష్యా ఎలాగా ఒక రిచెస్ట్ కంట్రీగా మారింది అంటే ఇదేనండి ఇందులో ఉండే విచిత్రము. అంటే యుద్ధము పేరు పెట్టుకొని రష్యా ఎలా డబ్బు సంపాదిస్తుంది అనేదే ఇందులో అతి ముఖ్యమైన ఒక విషయం. మీకు ఇదంతా కూడా గమనించారు అనుకోండి, ఈ యుద్ధాన్ని మొదలు పెట్టాలి, రష్యా సర్వనాశనం అయిపోవాలి అంటే ఎలా చెప్తున్నారంటే యూకే వాళ్ళు the economic dark ఏజ్లోకి రష్యా వెళ్ళిపోతుంది అని చెప్పి వీళ్ళు అనుకున్నారు. కానీ ఏం జరిగింది? The economic golden ఏజ్లో రష్యా ఉంది. ఇదే ఇందులో ఉండే వాస్తవం. అంటే యుద్ధాన్ని పెట్టుకొని రష్యా ఆడిన ఈ ఆట ఎవ్వరికి బిగినింగ్లో అర్థం కాలేదు. అమెరికా వాడేమనుకున్నాడు, ఏదో ఒక రకంగా మన సెకండ్ బెస్ట్ శత్రువు అంటే రష్యాను పడగొట్టాము అంటే ఇక మనమే సూపర్ పవర్, మనకు తిరుగు ఉండదు అని చెప్పి అనుకున్నాడు. కానీ మీకు రష్యా వాళ్ళు ఏం చేశారు, అమెరికాను లేకుండా అంటే అమెరికన్ డాలర్ లేకుండా చెయ్యాలి. సో ఇది వీళ్ళ ప్లాన్. దాంతో ఇప్పుడు యూరోప్ యూనియన్కి రష్యాకు మధ్య ఎటువంటి శత్రుత్వము లేదండి. కానీ అమెరికా వాడు రష్యాను ఒక ఎనిమీగా చూశాడు కాబట్టి వీళ్ళందరూ కూడా కలిసి రష్యాపై శాంక్షన్స్ అన్నారు. సరే మీరు అన్నారు కదా, సో నేను డెస్ట్రాయ్ అయిపోవాలి అని చెప్పి మీరు భావించారు కదా, మరి ఇవాళ ఏం చేస్తానో చూడండి. అంటే ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, మీరు జీవితంలో విజయము సాధించాలి అంటే దీనికి ప్రాథమిక సూత్రం ఏమిటి? మీరు మీ బలంపై ఆధారపడాలి, బలహీనతను మీరు విడిచిపెట్టాలి, వీక్నెస్ ఎక్కడైతే ఉందో దాన్ని ఎలిమినేట్ చెయ్యాలి, మీ స్ట్రెంగ్త్ మీద మీరు బ్యాంక్ అవ్వాలి. ఇది ఒక ప్రాథమిక సూత్రం కదా. దీనిని రష్యా వాళ్ళు పుతిన్ గారు అనుకరించిన తీరు చూసారు అనుకోండి, అక్కడ అంత పెద్ద యుద్ధము, సో సైనికులు ప్రాణాలను పణంగా పెట్టి యుద్ధము చేస్తున్నారు. కానీ ఇక్కడ రష్యా మాత్రము మీకు ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ అండి, బిలియన్స్ కాదు ఫ్రెండ్స్, ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ సంపాదించి మనము యూరోప్లో the richest country అని చెప్పి వాళ్ళు చెప్పుకున్నారు. దీన్ని ఎలా చెయ్యగలిగారు? ఇంత ఒక మ్యాజిక్ అనేది పుతిన్ ఎలా చెయ్యగలిగారు? సో మీకు అతి ముఖ్యమైన మూడు విషయాలండి. ఒకటి ఫ్యూయల్. సో వాళ్ళేంటి, చైనాకు భారత్కు ఇట్లాగా ఫ్యూయల్ని అంటే మీకు క్రూడ్ ఆయిల్ క్రూడ్ ఆయిల్ అమ్మి ఇంత సంపాదించారా అని మనం ఆలోచించవచ్చు. అలా కాదండి. మీకు రిపోర్ట్స్ ఎలా వస్తున్నాయి అంటే వెస్టర్న్ కంట్రీస్, ముఖ్యంగా అమెరికా, యూకే లాంటి దేశాలు మీకు రష్యా వద్ద అంటే ఫస్ట్ టూ ఇయర్స్ విపరీతంగా రష్యా వద్ద ఆయిల్స్ కొన్నారు.
అంటే మీకు బ్యాక్డోర్ ఛానల్స్ ఉంటాయి చూసారా, సింగపూర్లో ఒక కంపెనీ వాళ్ళు రష్యా ఆయిల్స్ కొన్నారు అని చెప్పి వార్తలు. సో ఈ సింగపూర్ ఓడలంతా ఎక్కడికి వెళతాయి? నేరుగా అమెరికాకు వెళతాయి. సో అమెరికాకు వెళ్లాల్సిన చమురు అనేది అక్కడ చేరిపోయింది. అలాగే యూకేని చూశారనుకోండి, మేము భారత్ వద్ద క్రూడ్ ఆయిల్ కొంటున్నాము, క్రూడ్ ఆయిల్ కాదండి రిఫైన్డ్ ఆయిల్ అని చెప్పాలి. సో మేము కొంటున్నాము అని చెప్పి చెప్తారు, రిలయన్స్ బీపీ పెట్రోలియం అంటారు. మరి ఆయిల్స్ ఎక్కడి నుంచి వస్తాయి? రష్యా నుంచి వస్తాయి. మరి రష్యన్ ఆయిల్స్ కదా అంటే కాదండి, మేము భారత్ వద్దే కదా ఆయిల్స్ కొంటున్నాము అని చెప్పి యూకే వాళ్ళు మాట్లాడతారు. ఇలాగ ప్రపంచములో ఎన్నో దేశాలకు రష్యా ఆయిల్ సప్లై అనే దాన్ని ఆపనే లేదండి. స్విఫ్ట్ ట్రాన్సాక్షనే లేకుండా చేసేము అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. స్విఫ్ట్ ట్రాన్సాక్షన్ లేదు అంటే పుతిన్ గారు ఒక దెబ్బ కొట్టాడు. ఆయన ఏమన్నాడు? మీరు ఎవరైనా రష్యా వద్ద ఆయిల్స్ అనండి, న్యాచురల్ గ్యాస్ అనండి, ఫర్టిలైజర్స్ అనండి, వీటిని కొనాలి అంటే రూబుల్ పేమెంటే చెయ్యాలి. అంటే అమెరికన్ డాలర్ను పక్కన పెట్టండి, మీరు రూబుల్తోనే పేమెంట్ చెయ్యండి అని అనడముతో మీకు ఇవాళ అమెరికా కాదండి, రష్యన్ రూబులే the strongest currency in the world. అంటే మీకు ఆ చతురు ఉంటే, ఆ తెలివితేటలు ఉంటే, మీరు మీ బలం మీద ఆధారపడినప్పుడు ఇలాంటి అద్భుతాలు చెయ్యవచ్చు. ఒక పెద్ద యుద్ధము, అలాంటి ఒక యుద్ధాన్ని తనకి అనుకూలంగా మలుచుకోవడములో రష్యా ఘన విజయం సాధించింది. ఇక రెండవ విషయం అన్నారు అనుకోండి, మినరల్స్. మీకు రష్యా వాళ్ళు యుక్రెయిన్లో ఒక సింహ భాగాన్ని క్యాప్చర్ చేశారండి. సో దాని మీద చాలా పెద్ద పోరు. అంటే ఇక్కడ డాన్బాస్ రీజన్, కుర్స్క్ రీజన్ ఇక్కడండి, ఇక్కడ రష్యా వాళ్ళు యుక్రెయిన్ మీద చాలా పెద్ద యుద్ధము చేసి ఈ భూభాగాలనంతా కూడా స్వాధీనము చేసుకున్నారు. మరి ఇక్కడ ఏమి ఉంది అంటే బంగారము, లీథియం, రేర్ ఎర్త్ మెటల్స్ అండి. సో ఇవన్నీ ఏంటి, వేల కోట్లు లక్షల కోట్లు విలువ చేసే మీకు రేరెస్ట్ మినరల్స్. వీటిని ఇవాళ రష్యా వాళ్ళు తమ కంట్రోల్లో పెట్టుకున్నారు. ఒకవేళ వీటిని మైనింగ్ చేసి ప్రపంచానికి ఇవ్వగలిగితే రష్యాకు billions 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 of dollars డబ్బు వచ్చి చేకూరుతుంది. ఇది ఎవరికి తెలియదు, చూడ్డానికి మామూలుగా యుద్ధములాగే ఉంటుంది, కానీ యుద్ధము వెనుక ఇంత పెద్ద స్ట్రాటజీ పుతిన్ వర్కౌట్ చేశారన్న వార్తలు వస్తున్నప్పుడు నిజంగా గూస్ బంప్స్ వస్తున్నాయి. ఇక్కడ మీ జిక్రాన్ హైపర్సానిక్ మిసైల్స్ అని అంటారు. ఇవాళ రష్యా వాళ్ళు ఒక చిట్టా తయారు చేశారు. యుక్రెయిన్పై ఫలానా ఫలానా మిసైళ్లు మేము వాడుతున్నాం, ఫలానా యుద్ధ విమానాలు వాడుతున్నాం, కామికాజ్ డ్రోన్స్ అనేవి ఇలా వాడుతున్నాం.
సో ఇవంతా కూడా చూడండి, వీటి పనితనాన్ని చూడండి, ఇవి ఎలా పనిచేస్తున్నాయో వీడియోలు తీసాం, వీడియోలో చూపిస్తున్నాం. మీకు కావాలా ఆఫ్రికా కంట్రీల వద్దకు వెళ్ళి వీళ్ళు ఎంత పెద్ద లెవెల్లో మార్కెటింగ్ చేసి మీకు లక్షల కోట్ల ఆయుధాలను ఆఫ్రికా దేశాలకు అమ్ముతున్నారు. అంటే జీ ట్వంటీలో మనము అంటే భారతదేశము మీకు ఆఫ్రికన్ యూనియన్ని కలపాలి అని చెప్పాము చూసారా. అందులో అర్థం ఏమిటి? మిత్రుడు రష్యాకు సహాయం చేయడానికి మీకు దగ్గర దగ్గర ముప్పై దేశాలు ఆఫ్రికా దేశాలు ఇవాళ రష్యా వద్దే ఆయుధాలు కొంటున్నారు. అంటే యుద్ధము రష్యాకు ఎలా ఉపయోగపడుతుందో చూడండి. సో ఇలాగ మీకు మినరల్స్ అనండి, మీకు ఆయుధాలు అనండి, పెద్ద లెవెల్లో సేల్స్ అనేవి మీకు అక్కడ ఆఫ్రికాలో జరుగుతున్నాయి. ఇక థర్డ్ లెవెల్లో చూశారు అనుకోండి, వీట్ అంటే bread basket of the world అని చెప్పి యుక్రెయిన్ని చెప్తారు. ప్రపంచంలో పది శాతము మీకు వీట్ అనేది యుక్రెయిన్లోనే ప్రొడ్యూస్ అవుతుంది. అలాంటిది యుక్రెయిన్ ఈ వీట్ ఎక్స్పోర్ట్సే చెయ్యనివ్వకుండా టోటల్గా రష్యా ఆపేసిందండి. గత మూడేళ్ల నుంచి కూడా యుక్రెయిన్ ఎటువంటి వ్యాపారము చేయడం లేదు. సో వీట్ అన్నారనుకోండి, వాటికి ఫర్టిలైజర్స్ కావాలి కదా, ఈ ఫర్టిలైజర్స్ మోనోపోలీ అనేది రష్యా వద్దే ఉంటుంది. సో చచ్చిన్నటి దేశాలంతా కూడా మళ్ళీ రష్యా వద్దకే వెళ్ళి అయ్యా బాబు ఆ ఫర్టిలైజర్స్ మాకు ఇవ్వండి అని చెప్పి అడగాలి. ఇలాగ వీట్ సప్లైలో కూడా రష్యాదే పై చెయ్యి. భారత్లో ఎక్స్ట్రాడినరీగా గోధుమ పండిస్తాం, కానీ ఇదంతా ఏమిటి? మీకు ఫైనల్గా చూసారనుకోండి మన దేశానికే సరిపోతుంది. కానీ రష్యా వాళ్ళు మాత్రము యుక్రెయిన్ వద్ద ఉండే వ్యాపారాన్ని కొల్లగొట్టి యుద్ధము పేరు మీద వీట్ సప్లై కూడా రష్యానే హయ్యెస్ట్ లెవెల్లో చేస్తున్న విధంగా ఏర్పాట్లు చేయడము. అంటే తన బలము ఏమిటి? ఆయిల్, రెండవది మీరు చూసారంటే మినరల్స్, మూడవది వీట్ ఫర్టిలైజర్స్. సో దీని మీద ఆధారంగా రష్యా వాళ్ళు ఎంత సంపాదించారో చెప్పమంటారా? సో ఏకంగా పన్నెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ మీకు అమెరికన్ డాలర్స్ అండి. అంటే చైనా యొక్క జీడిపిని మించిపోయి, అంటే ఒరిజినల్ జీడిపి అన్నప్పుడు మనము ఎయిట్ నుంచి లెవెన్ ట్రిలియన్ అన్నాము, వీళ్ళ సంపాదన ఎంత? పన్నెండు పాయింట్ నాలుగు trillion American dollars. So Russia యుద్ధము చేస్తుంది, నష్టపోతుంది, తీవ్ర స్థాయిలో ఆర్థిక మీకు ఇన్ఫ్లేషన్ చూడబోతున్నారు, ఎకనామిక్ క్రైసిస్ ఇన్ని మాట్లాడారు. డాలర్ లేకుండా, స్విఫ్ట్ లేకుండా వీళ్ళు ఎవరికి అమ్ముతారు, ఎలా డబ్బు సంపాదిస్తారని అనుకున్నారు. కానీ ఫైనల్గా చూసారనుకోండి, అంతిమ విజయము రష్యాదే. ఇంతంత డబ్బు ఒక యుద్ధము పేరు మీద రష్యా వాళ్ళు చేసుకోగలిగారు. యూరోప్లో the richest country ఇవాళ రష్యా అని చెప్తున్నారు. అంటే మీకు తెలివితేటలు ఉంటే, మీరు మీ స్ట్రెంగ్త్ మీద మీరు ఆధారపడితే ఇలాంటి మిరాకిల్స్ ఖచ్చితంగా చేసి చూపించవచ్చు అని చెప్పి పుతిన్ గారు ప్రూవ్ చేశారు. మరి ఈ వార్తను విన్నప్పుడు మీకు ఎలా అనిపించింది? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.